Welcome to Rajaneethi. ముఖ్యమంత్రి chandrababu naidu గారి ప్రత్యర్థులకు సుప్రీంకోర్టు గట్టి షాక్ ఇచ్చింది. ఆయన మీద ఉన్న కేసుల్ని సిఐడి కేసులు ఏడుంటే ఆ కేసుల్ని సిబిఐకి బదిలీ చేయాలని ఒక ఆయనతో వీళ్ళంతా కలిసి పిటిషన్ వేయించారు. ఆ పిటిషన్ వేసింది హైకోర్టు న్యాయవాది బాలయ్య అనే ఆయన. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు chandrababu naidu గారి మీద సిఐడి కేసులు నమోదు చేసింది. ఆ తర్వాత ఇప్పుడు ఆయన ఓడిపోయాడు జగన్మోహన్ రెడ్డి, chandrababu naidu గారు అధికారంలోకి వచ్చారు కాబట్టి సో ఈ కేసుల విషయంలో సిఐడి మీద అధికారం ప్రభావం ఉంటుందనే ఒక దురాలోచన దూరాలోచన కానీ మొత్తానికి వీళ్ళు పిటిషన్ వేయించారు. సిబిఐకి బదిలీ చేస్తే సిబిఐ చేతిలో ఇరుక్కుంటారు chandrababu naidu గారు, కేంద్రం చేతిలో అనుకుని ఉంటారు వాళ్ళు. గతంలో ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా ఇట్లాగే మాట్లాడాడు, పిటిషన్ కూడా వేస్తా అన్నాడు, వేసాడు సంథింగ్ సిబిఐకి ఇవ్వాలని చెప్పి. సో అంటే వీళ్ళ ఆలోచనలు అట్లా ఉంటాయి. ఏంటి, ఏదో ఒక రకంగా chandrababu naidu గారిని క్లిప్ చేయాలి, ఇరికించాలని అదే పనిలో ఉంటారు. అలాగే ఎంతోటి ఒక పిటిషన్ సుప్రీంకోర్టులో వేయించారు బాలయ్య అని ఆయనతో. ఆయన తరపున మణీందర్ సింగ్ అని ఒక సీనియర్ న్యాయవాది గారు వకాల్తా పుచ్చుకున్నారు. అయితే ఈ పిటిషన్ మీద సుప్రీంకోర్టు న్యాయమూర్తులు బేలా త్రివేది గారు, బాలచంద్ర వరాలే గారు వీళ్ళిద్దరూ కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు ఈ పిటిషనర్కి కేసులతో ఏం సంబంధం అని ప్రశ్నించారు. అసలు ఇది ఒక పనికిమాలిన పిటిషన్, దీని మీద ఒక్క మాట మాట్లాడినా కూడా భారీ జరిమానా విధిస్తామని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు మీరు సీనియర్ న్యాయవాదిగా ఉండి ఇలాంటి కేసుని టేకప్ చేయటం అని ఆ న్యాయవాది మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. పిటిషన్ని డిస్మిస్ చేశారు. అంటే చూడండి, ఏదో ఒక రకంగా క్లిప్ చేయాలని అత్యుత్సాహంతో ఢిల్లీ దాకా వెళ్ళారు, చెప్పు దెబ్బలు తిన్నారు. అట్లాగే ఇంతకుముందు మొన్న కూడా అంతా ఒక పదిహేను రోజుల క్రితం కూడా ఇలాంటిది ఒకటి జరిగింది. ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసు ఏదైతే chandrababu naidu గారి మీద పెట్టారో ఆయనకు హైకోర్టు బెయిల్ ఇచ్చింది. యాభై మూడు రోజులు యాభై నాలుగు రోజులు జైల్లో ఉన్న తర్వాత బెయిల్ ఇచ్చింది. బెయిల్ తీసుకున్నాక అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి సిఐడి సుప్రీంకోర్టుకి వెళ్ళింది, బెయిల్ క్యాన్సిల్ చేయండి chandrababu naidu గారికి ఇచ్చిన బెయిల్ అని. సో అది కూడా పెండింగ్లో ఉంది. ఈలో ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత సిఐడి దీని మీద పెద్దగా పట్టించుకోదనుకున్నారో మరేంటో కానీ తిలక్ అని ఒక ఆయన ఉంటాడు విజయవాడలో, ఆయన ఎప్పుడో పాతకాలపు జర్నలిస్టు, ఆయన ప్రో వైసీపీ జర్నలిస్ట్గా పేరుంది ఆయనకి. ఆయన ఇంటర్లోకేటరీ పిటిషన్ ఒకటి వేశాడు, chandrababu గారి బెయిల్ రద్దు చేయాలని. దీని మీద కూడా సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. అసలు ఈ కేసుకి మీకేంటి సంబంధం, థర్డ్ పార్టీకి ఏంటి సంబంధం, బిల్ దాఖలు చేయడానికి మీకున్న అర్హత ఏంటని తీవ్రంగా ప్రశ్నించింది. సంబంధం లేని వ్యవహారాల్లో పిటిషన్లు వేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించింది కూడా. హెచ్చరిస్తూ ఆ పిటిషన్ డిస్మిస్ చేసింది. అక్కడ దెబ్బతిన్నారు, చెప్పు దెబ్బలు. మళ్ళీ మారలా, మళ్ళీ వెంటనే మళ్ళీ ఇంకోటి. అంటే గతంలో కూడా అనేక సార్లు చూసాం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కోర్టులు ప్రతిసారి ముట్టికాయలు చెప్పు దెబ్బలు. దేశ చరిత్రలో లేని విధంగా డీజీపీని రెండుసార్లు మూడు సార్లు కోర్టుకు పిలిపించారు. డీజీపీతో గోడ కుర్చీ వేయించి రూల్ బుక్ చదివించారు. అయినా కానీ ఏమాత్రం సిగ్గుపడలా ఆ నాయకుడు కానీ, ఆ డీజీపీలు కానీ, అప్పుడున్న అధికారులు కానీ, మంత్రులు కానీ. పదే పదే అటెంప్ట్ చేస్తూనే ఉంటారు. ఇప్పుడు కూడా అలాగే జరిగింది. పదిహేను రోజుల నాడు చెప్పు దెబ్బలు తిన్నారు, మళ్ళీ ఇప్పుడు చంప దెబ్బలు. అయినా కానీ వీళ్ళకి బుద్ధి రాదు.
Like, share and subscribe to Rajaneethi Channel.